హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary, జువాలజీ ఫ్యాకల్టీ. మనం ఎవ్రీడే మనం డిస్కస్ చేస్తున్న ఆరోగ్యం సంబంధించిన వీడియోలలో, అవగాహన వీడియోలలో ఈరోజు మనం కొలెస్ట్రాల్, ఇప్పుడు అందరినీ చాలా ఇబ్బంది పెడుతున్న సమస్య ఏంటంటే కొలెస్ట్రాల్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి అంటే ఎల్డిఎల్ అంటే ఏంటి, లో డెన్సిటీ లిపిడ్. హెచ్డిఎల్ అంటే ఏంటి, హై డెన్సిటీ లిపిడ్. అసలు బీపీ అంటే ఏంటి, బ్లడ్ ప్రెషర్. యాక్చువల్గా మనకు బ్లడ్ ప్రెషర్లో 120/80 ఉండాలి. 120/80 ఉంటే గుడ్ అన్నట్టు మనకు. ఒకవేళ 140 ఎబో are 150 above దాటిపోయిందంటే హై బ్లడ్ ప్రెషర్ అంటాం. ఇక్కడ సిస్టోలిక్ అనేది 120, డయాస్టోలిక్ 80. ఒకవేళ 120 కాకుండా ఇటు 80 90 ఉన్నదనుకోండి సిస్టోలిక్, అప్పుడు కూడా లో బీపీ అంటాం. బీపీని మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. అదేవిధంగా ఇప్పుడున్న సర్వసాధారణంగా అందరిలో వచ్చే సమస్య ఏంటంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ అనేటివి ఏ విధంగా వస్తుంది అంటే మనకు ఎల్డిఎల్ అనే కొలెస్ట్రాల్ ఉంటుంది, హెచ్డిఎల్ ఉంది. ఎల్ అంటే లో డెన్సిటీ లిపిడ్, హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ లిపిడ్. ఇప్పుడు మనం తినే పిజ్జాలు, బర్గర్లు, బయటి ఫుడ్, బజ్జీలు, అవి ఒకటి ఒకటి మనం ఏది పడితే అది కొలెస్ట్రాల్ ఫుడ్ బాగా తింటున్నాం. సరే, గుడ్ కొలెస్ట్రాల్ తింటే నో ప్రాబ్లం. గుడ్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి? ఎల్డిఎల్ అంటే low density lipid. For example మన బాడీ మనకు తెలియకుండా మన ఎవ్రీడే మన బాడీ ఏం చేస్తుంది అంటే లో డెన్సిటీ లిపిడ్ ప్రిపేర్ చేస్తుంది. అయినా కూడా మనం ఇంకా బయట తీసుకోవడం వల్ల ధమనులలో బ్లడ్ క్యాపిలరీస్లో మనకు కొవ్వు పేరుకొని పోయి మనకు ప్రమాదం వచ్చే ఛాన్సెస్ ఉంది. అయితే ఇంకొకటి, ఇప్పుడు ఈ యొక్క కొవ్వు అనేది పేరుకపోవడం ఇక్కడ మన బ్రెయిన్ పోయాల్సిన రక్త సరఫరాలో అడ్డుకున్నది అనుకోండి, పెరాలసిస్ వస్తుంది. హార్ట్ సంబంధించింది ఇబ్బంది ఉందనుకోండి, హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి. తర్వాత మొత్తం ఎక్కడ జామ్ అయితే అటువంటి సిచ్యువేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఎక్కువగా ఈ బ్రెయిన్ పోయే కాడ కొవ్వు జామ్ అయినా హార్ట్ జామ్ అయినా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొకటి ఎల్డిఎల్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం డీప్ ఫ్రైస్ బాగా చేసుకున్నా కానీ, లేకపోతే బాగా రైస్ తింటే ఏమవుతుందంటే బాడీలో గ్లూకోజ్గా మారుతుంది. ఆ గ్లూకోజ్ కాస్త గ్లైకోజన్గా మారుతుంది, గ్లైకోజన్ కాస్త ట్రైగ్లిసరైడ్స్గా మారుతుంది. అప్పుడు మనకు రక్త సరఫరాకు ఆటంకం ఏర్పరుస్తుంది ట్రైగ్లిసరైడ్స్. అది కూడా ఒక కొవ్వే, ట్రైగ్లిసరైడ్ అనేది కూడా. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ మటన్ కానీ, అంతే లేకుంటే డీప్ ఫ్రైస్ కానీ, ఆయిల్స్ రిపీటెడ్గా వాడిన ఆయిల్స్ కానీ, స్కిన్ మాంసంలో ఎక్కువ మాంసాహారాలు తిన్నా కానీ మనకి ఏమొస్తుంది అంటే ఎల్డిఎల్ అంటాం, లో డెన్సిటీ లిపిడ్. దాన్నే సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే, సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే అది ప్రమాదకరమైన కొవ్వు. మనం ఏం చేయాలంటే హెచ్డిఎల్ పెంచుకోవాలి. హెచ్డిఎల్ అంటే ఏంటి? High density lipid. For example salmon fish కానీ, లేకుంటే మనకు చియా సీడ్స్ కానీ, ఫ్లక్స్ సీడ్స్ కానీ, లేకుంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ మన మంచి మిల్క్ ప్రోడక్ట్ పెరుగు లాంటివి. మెయిన్ పెరుగు, పాలు మనకు అంత పెద్దవాళ్ళకి అంత ఇంపార్టెంట్ పాలు కాదు. ఎందుకంటే పాలు అనేటివి రెనిన్ అనే ఎంజైమ్ అనేది చిన్నపిల్లల్లో మాత్రమే డెవలప్ అవుతుంది. పెద్దవాళ్ళు పెరుగుతా అంటే పాలు అనేది అంత బాగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అని చాలామంది డాక్టర్స్ అంటున్న అభిప్రాయం. కావున మనం పాల జోలికి పోకుండా పాలతో వచ్చే పెరుగు ద్వారా కాల్షియం వస్తుంది, నో ప్రాబ్లం. అందులో మంచి గుడ్ ఫ్యాట్ అనేది ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా మెయిన్ చూసినట్లయితే ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు మన బాడీ ఏం లేదండి, బిఎంఐ మెయింటైన్ చేయాలి, బాడీ మాస్ ఇండెక్స్ మెయింటైన్ చేయాలి. ఈ బిఎంఐని కనుక మనం మెయింటైన్ చేయలేదు అనుకోండి, మన బాడీ పెరుగుతుంది, షుగర్ రావచ్చు, థైరాయిడ్ రావచ్చు, బీపీ పెరగచ్చు, అదేవిధంగా కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది. ఏది పెరిగినా ఇవన్నీ నాలుగు ఒకదానికి ఒకటి మూల స్తంభాలు లెక్క మన బాడీని చిన్న భిన్నం చేస్తాయి. అయితే విషయం ఏంటంటే, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఫ్యాట్ ఉందా, బక్క ఉన్నంత మాత్రాన ఫ్యాట్ లేదనుకోవద్దు, దుడ్డుకున్నంత మాత్రాన బాగా ఫ్యాట్ అనేది ఉంటుంది. అట్లనే మామూలు కొద్దిగా యావరేజ్ దుడ్డుకున్నా కూడా బాగా ఫ్యాట్ ఉన్నా కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. బాగా ఉంటే మాత్రం ఉంటుంది ఒబేసిటీ. ఎందుకంటే మన బిఎంఐని మెయింటైన్ చేసుడు ఈజీ. బిఎంఐ మెయింటైన్ చేయడం ఏ విధంగా అంటే తర్వాత చెప్తాను నేను, ఇంకో షార్ట్ వీడియో చేసి చెప్తాను, ఒక నో ప్రాబ్లం. బిఎంఐ ప్రకారం ఉండాలి, 19 to 25 అనేది ఉండాలి, చాలా ఇంపార్టెంట్. బిఎంఐ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనేది మనం మెయింటైన్ చేస్తే బాడీ మొత్తం క్లియర్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా డౌట్ వచ్చి ఇయర్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నవ్వే డేస్ హార్ట్ ఇష్యూస్ బాగా జరుగుతున్న సందర్భంలో మనం అందరం తప్పకుండా every year lipid profile test అనేది చేయించుకోవాలి. అన్నీ చేయించాలి, నో ప్రాబ్లం. షుగర్కు HbA1c, మన హార్ట్ ఇష్యూకు సంబంధించి LDL, HDL అంటే దాన్ని చూసేది లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ ఒక ఇయర్లో ఒక్కసారైనా వన్స్ చేసుకోవాలి. ఈసీజీ కానీ, 2D echo కానీ, ట్రీట్మెంట్ కానీ, ఇవన్నీ మనం కామన్గా ఒక్కసారి కనీసానికి LDL lipid profile test చేయించుకుంటే బెటర్. ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ ఎప్పుడు చేయించుకోవాలంటే main important lipid profile test అనేది మనం తప్పకుండా ఏం తినకుండా నైట్, ఇప్పుడు నేను 7 గంటలకు తిన్నాం అనుకుంటే రాత్రి 12 గంటల ఫాస్టింగ్ అంటే మళ్ళీ రాత్రి తెల్లారి గంటల 7 గంటలకు ఏం తినకుండా అప్పుడు పోతే 12 అవర్స్ అవుతుంది. అప్పుడు మనం బ్లడ్ శాంపిల్స్ ఇస్తే మనకి ఈజీగా lipid profile test LPT lipid profile test క్లియర్గా వస్తుంది. అయితే ఆ మెజర్మెంట్ మీద చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ మెజర్మెంట్ ఏందో ఒకసారి నేను చెప్తా, చూసుకోండి. ఏంటంటే ఫస్ట్ మనకు ఆ రిజల్ట్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ సీరం అంటే రక్తంలో సీరం ఉంటుంది కదా, దాంట్లో బ్లడ్ తీసుకొని మనం చేసినప్పుడు ఫస్ట్ ఏమి ఇస్తారంటే మనకు ట్రైగ్లిసరైడ్స్ ఇస్తారండి. ట్రైగ్లిసరైడ్స్ అనేటివి మీరు టెస్ట్ చేసుకున్న తర్వాత ట్రైగ్లిసరైడ్స్ అనేటివి 100 150 మధ్యలో ఉంటే బెటర్, 150 లోపు ఉంటే బెటర్, 100 ఉంటే ఇంకా చాలా బెటర్, 90 ఉంటే ఇంకా బెటర్. 150 లోపు ఉంటే triglycerides you can good, compulsory you can achieved అన్నట్టే మంచిగా ఉంటుంది. కానీ 200 అంటే కొద్ది ప్రాబ్లం, 300 ఉంటే ఇంకో కొద్ది ప్రాబ్లం, 350 వరకు ఉన్నా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రికాషన్స్ తీసుకొని మళ్ళీ ఎక్సర్సైజ్ డైటరీ ద్వారా తగ్గించుకోవచ్చు. అంటే ఫ్యాట్ ఫుడ్ అవాయిడ్ చేసి కానీ లేకపోతే కొన్ని సిచ్యువేషన్స్ పాటించి కానీ మనం సిచ్యువేషన్ను మనం చేసుకోవచ్చు. కానీ 350 కనుక దాటిందంటే you should maintain కన్ఫామ్గా మెడికేషన్ తీసుకోవాలి. మెయిన్గా దీనికి మెడికేషన్ ఏంటంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇస్తారు. అంటే అవి తీసుకున్న వాళ్ళు ఇవి తగ్గుతాయి. అంటే మెడిసిన్స్ కూడా ఉంటాయి, నో ప్రాబ్లం. అంటే కొలెస్ట్రాల్కి వేసిన మెడిసిన్ ట్రైగ్లిసరైడ్ పనిచేయదు, మన ట్రైగ్లిసరైడ్ సపరేట్ మెడిసిన్ ఉంటుంది. కానీ మనం ప్రికాషన్స్గా ఫుడ్ ద్వారా చెప్పుకుంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, తప్పకుండా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అది తీసుకుంటే గ్లిసరైడ్స్ తగ్గిస్తుంది. ఇది మనకు ట్రైగ్లిసరైడ్స్ అనేది తప్పకుండా టెస్ట్ చేసినప్పుడు 150 100 లోపు ఉంటే you will good, మంచిగా మీరు మనం మంచి గుడ్ రిజల్ట్ వచ్చినట్టు. 150 లోపు 350 అబోవ్ ఉంటే చాలా డేంజర్, ఇక మనం ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్. నెక్స్ట్ వన్ ఏంటంటే ట్రైగ్లిసరైడ్ అయిపోయింది. తర్వాత టోటల్ కొలెస్ట్రాల్. టోటల్ కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ కలుస్తుంది, ఎల్డిఎల్ కలుస్తుంది. అది రెండు కలిసినప్పుడు 200 లోపు ఉండాలి. 150 ఉంటే ఇంకా మంచిది, 190 ఉన్నా ఇంకా మంచిది, 200 ఉండాలి. మనకు మెయిన్ చూసినట్లయితే 200 లోపు టోటల్ కొలెస్ట్రాల్. టోటల్ కొలెస్ట్రాల్లో మళ్ళీ అస్సలు సీన్ ఉంటుంది. ఇక టోటల్ కొలెస్ట్రాల్లో ఒక్క ఎల్డిఎల్ ఎంత ఉన్నది, హెచ్డిఎల్ ఎంత ఉన్నదో ఇంపార్టెంట్. అందులో ఎల్డిఎల్ మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఎల్డిఎల్ ఎంత ఉండాలంటే 100 లోపు ఉండాలి. 60 70 ఉందనుకో వాళ్ళు గుండె చేసుకుని బతుకుతారు, హ్యాపీగా ఉండొచ్చు. 60 70 ఉంటే వెరీ గుడ్, నో ప్రాబ్లం. 90 80 ఉన్నా నో ప్రాబ్లం, 90 కానీ 100 150 200 150 దాటిందంటే చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉన్నట్టు. 200 దాటితే ఇంకా డేంజర్ సిచ్యువేషన్లో ఎల్డిఎల్ ఉన్నట్టు. ఈ హెచ్డిఎల్ అనేది మెయిన్గా చూసినట్టయితే 40 ఉండాలి. మనం కనీసానికి 40 45 50 60 70 80 దాకా మనం నో ప్రాబ్లం, 40 ఉన్నా నో ప్రాబ్లం, 35 ఉన్నా నో ప్రాబ్లం. కానీ మనం హెచ్డిఎల్ అనేది పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఒకటి. నెక్స్ట్ వన్ ఏంటంటే very low density VLDL cholesterol అనేది 30 లోపు ఉండాలి. కానీ 50 80 60 70 80 100 ఉన్నా కూడా ప్రమాదకరం. మెయిన్ మెజర్మెంట్ ఏంటంటే లో డెన్సిటీ లిపిడ్ చూడాలి. టోటల్ కొలెస్ట్రాల్ సరే నో ప్రాబ్లం, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ మాత్రం మనం తప్పకుండా 100 లోపు ఉంచుకోవాలి. ట్రైగ్లిసరైడ్స్ ఎప్పుడు కూడా మనం 150 లోపు మెజర్మెంట్ ఉంచుకునే ప్రయత్నం చేయాలి.
అదేవిధంగా మనకు main important total LDL HDL cholesterol యొక్క రేషియో ఎంత ఉండాలంటే 3.3 నుండి 4.5 ఉండాలి. కానీ గుడ్ రేషియో అనేది మనకు ఎక్కువ ఉన్నదనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. అంటే మనం 3.3 నుండి 4.4 చూసుకునే ప్రయత్నం చేయాలి. టోటల్ కొలెస్ట్రాల్ను హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క రేషియో అది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎంత ఉండాలంటే 0.5 to 3.0 ఉండాలి. అది చాలా ఎక్సలెంట్గా ఉండే మనకు ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇది మనకు మెయిన్ అండి. కానీ ఈ మొత్తం రిపోర్ట్లో మనం లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్లో చూడాల్సింది ఏంటంటే మనం బీపీ కూడా దీంతో పాటు ఇది తగ్గి ఉంటే బీపీ తగ్గుంటుంది, బీపీ తగ్గుంటే హార్ట్ డిసీజ్ రావు, హార్ట్ డిసీజ్ రాకుంటే ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటే సర్క్యులేషన్ మంచిగా ఉంటుంది, సర్క్యులేషన్ మంచిగా ఉంటే ఫుడ్ మంచిగా మన సెల్స్కి అంతే, ఫుడ్ సెల్స్కి అంతే ఎనర్జీ వస్తుంది, ఎనర్జీ వస్తుందంటే యాక్టివ్ ఉంటుంది. ఇది ఒకదానితో ఒకటి లింక్ ఉంటుంది. బీపీకి షుగర్ లింక్, షుగర్కు కొలెస్ట్రాల్ లింక్, కొలెస్ట్రాల్కు థైరాయిడ్ లింక్. నాలుగు లింకులు ఉండాలంటే మనం ఏం లేదు, బిఎంఐ ప్రకారం మెయింటైన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మంచి డైటరీ తీసుకుంటూ, డైటరీలో మెయిన్ నట్స్ తీసుకోవాలి, డ్రై నట్స్ నానబెట్టి తిని కొద్దిగా మనం మంచి ఫ్రూట్స్ జామకాయ కానీ, తర్వాత మంచి గుడ్ ఫుడ్ మనం తీసుకుని జామకాయలు ఈజీగా దొరికే జామకాయలు, యాపిల్స్, తర్వాత రెండు తీసుకొని మనం అన్నీ తగ్గించుకొని ఎక్సర్సైజ్ మెయిన్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం వల్ల మనం ఎల్డిఎల్ లెవెల్స్ను చాలా క్లియర్ చేసుకునే ఛాన్సెస్ కూడా మనకు వస్తుంది. అప్పుడు మనకు సగం రిస్క్ తప్పుతుంది. హార్ట్ డిసీజెస్ రాకుండా ఉండాలంటే మనం first of all sugar control పెట్టుకోవాలి, బీపీని కంట్రోల్ పెట్టుకోవాలి, కొలెస్ట్రాల్ కంట్రోల్ పెట్టుకోవాలి. ఇవి మూడే అంటారు, కానీ చాలామంది ఇంకొకటి ఉంది, థైరాయిడ్ కూడా కంట్రోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే థైరాయిడ్ తక్కువ ఉన్నదనుకోండి, మన దేశంలో 90% హైపోథైరాయిడ్ ఉంటుంది. థైరాయిడ్ తక్కువ ఉన్నదనుకోండి, అప్పుడు థైరాయిడ్ తక్కువ ఉండడం వల్ల ఏం కాదు, శ్వాస చక్కగా రాదు, అన్నం చక్కగా రాదు, శక్తి చక్కగా రాదు, బోన్స్ పెయిన్స్ వస్తాయి, జాయింట్ పెయిన్స్ వస్తాయి, తర్వాత హెడ్ ఏక్లు వస్తాయి, ఇవన్నీ ఉంటాయి అన్నీ. ఎందుకంటే మెటబాలిజం అన్నీ తక్కువ అవుతాయి కదా. ఈ తక్కువ కావడం వల్ల కొవ్వు మెటబాలిజం పెరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది మళ్ళీ ఇటు అంటే లింక్ ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క బిఎంఐ ప్రకారం మెయింటైన్ చేస్తూ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే మనందరం కూడా హ్యాపీగా ముందుకు పోదామని కోరుకుంటూ నేను మీ Ramanachary. Thank you so much. Do like and subscribe my channel. ఇంకొక కొలెస్ట్రాల్ చెప్పుకున్నాం, బీపీ చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.